Namaste Neena welcome to Teza News. నంద్యాల జిల్లా అవకు మండలం మెట్టుపల్లి గ్రామంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో బనగానపల్లి మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి పాల్గొని ప్రస్తుత కూటమి ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు గుప్పించారు ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు ప్రశ్నించే వారిపై కేసులు పెట్టి కక్ష సాధింపు చర్యలు చేపడుతోంది అని కాటసాని రామిరెడ్డి మండిపడ్డారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ జగన్ ప్రభుత్వ కాలంలో ప్రజలకు అన్ని సంక్షేమ పథకాలు సకాలంలో ఉన్నాయని తెలిపారు అయితే ప్రస్తుత కూటమి ప్రభుత్వం మహిళలకు రైతులకు అన్యాయం చేస్తోంది అని నిరుద్యోగ వృత్తి ఇవ్వకపోగా అర్హులైన వారికి పెన్షన్లు కూడా తొలగించిందన్నారు స్కూల్ పిల్లలకు అందించే కిట్లు నాశకంగా ఉన్నాయని ఆరోపించారు ఐదు సంవత్సరాలకు ఒకసారి డెవలప్మెంట్ లో మన రామరెడ్డి రెడ్డి అని చేసిన డెవలప్మెంట్ ఎక్కడ లేదు మన చెరువు సంబంధించి ఫస్ట్ నుంచి ఆయన ఎన్ని రకాల పనులు చేసినట్టే చెప్పు కొద్ది చాలా అవి ంద్రబాబు ప్రభుత్వం బాగాలేదు బ్యాగులు బాగాలేవు అన్నం బాగా ఏం బాగా బియ్యం బియ్యం ఉంది అన్నం ఏం బాగా అసలు ఆ బియ్యం బాగాలేవు చిక్కిలు బాగాలేవు గుడ్లు బాగాలేవు ఏం బాగాలేవు

నియోజకవర్గంలోని మెట్టుపల్లె గ్రామంలో ఈరోజు బాబు సూరిటి మోసం గ్యాలెన్సీ అనే కార్యక్రమంలో ఈరోజు పాల్గొనడం జరిగింది ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మాకు అన్ని పథకాలు రావడం జరిగింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉన్న పెన్షన్లు తీసేయడం జరిగింది ఈరోజు ఇల్లు కట్టుకుంటే కూడా మాకు ఏ ఒక్క బిల్లు కూడా ఇంతవరకు ఇవ్వటం లేదు అదేవిధంగా మహిళలకు సంబంధించి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి మహిళకు కూడా పొదుపు గ్రూపులకు సంబంధించి మాకు రుణమాఫీ చేయడం జరిగింది మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తానని చెప్పి మాకు మోసం చేయడం జరిగింది అదేవిధంగా ఈరోజు రైతులకు సంబంధించి గిట్టుబాటు ధర లేదు మరి ఈరోజు మహిళలకు సంబంధించి పెన్షన్లు కానీ అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించి కానీ అదేవిధంగా నిరుద్యోగ వృత్తి కానీ ఏది కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మోసం చేసింది కాఖరకు పిల్లల నోట్లో కూడా మరి మట్టి కొట్టడం జరిగింది ఈరోజు చూడండి ఇక్కడ ఈ యొక్క విద్యార్థులకు సంబంధించి మొన్న జూన్లో ఈ యొక్క స్కూల్ బ్యాగులు ఇచ్చినారు ఇప్పుడు ఈ యొక్క స్కూల్ బ్యాగులు కేవలం ఈ జూన్ పన్నెండో తేదీన నెల కూడా కావడం లేదు ఈ యొక్క నెల లోపలనే ఈ విధంగా ఈ స్కూల్ అన్నీ చినిపోయి బొర్రలు పడి పోతా ఉన్నాయంటే మీరు ఆలోచన చేయండి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు రెండు మూడేళ్ల కిందట ఇచ్చిన బ్యాగులు ఉన్నాయి ఈరోజు ఏ విధంగా నాణ్యత ఉన్నాయి ఈరోజు ఈ బ్యాగుకు ఇది జగన్మోహన్ రెడ్డి బ్యాగు ఇది చంద్రబాబు బ్యాగ్ ఈ బ్యాగులు ఏ విధంగా నాణ్యత ఉన్నాయి ఏ విధంగా ఈరోజు ఈ బ్యాగుల విషయంలో ఏ విధంగా నాణ్యత ప్రమాణాలు పాటిస్తూ ఉన్నారో ఒకసారి చూడండి మరి ఈరోజు ఇవన్నీ కూడా కేవలం కమిషన్లకు ఒక్కొత్తి ఈరోజు ఈ యొక్క నాణ్యమైన బ్యాగులు ఇవ్వకుండా ఈరోజు ఈ విధంగా విద్యార్థుల విషయంలో కూడా కడుపులు కొడతా ఉన్నారు వాళ్ళకి ఇచ్చే ఫుడ్డు కూడా నాణ్యత ప్రమాణాలు పాటించకుండా చేయడం జరుగుతూ ఉంది కాబట్టి ఈరోజు ప్రజలన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు కాబట్టి ఈరోజు మేము అనవసరంగా పొరపాటు చేసుకున్నాం ఈ యొక్క ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డిని మరి అన్యాయంగా మనం పోగొట్టుకున్నామని చెప్పి ఈరోజు ప్రజలందరూ కూడా బాధపడతా ఉన్నారు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా దాని గుర్తుకు పోటీ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలనేది ప్రతిజ్ఞ కూడా చేస్తూ ఉన్నారు ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు ఇక్కడ ఈ యొక్క ముఖ్యంగా ఎస్సీ కాలనీకి సంబంధించి అరువులైన వాళ్ళు చాలామంది పెన్షన్కు సంబంధించిన వాళ్ళు అరువులైన వాళ్ళు ఉన్నారు చాలామంది భర్త చనిపోయిన వాళ్ళు విడవలు ఉన్నారు వికలాంగులు ఉన్నారు ఏ ఒక్కరికి కూడా ఈ సంవత్సరం కాలం నుంచి ఒక్క పెన్షన్ కూడా రావడం లేదు ఉన్న పెన్షన్లు కూడా తీసేయడం జరిగింది ఒక్క సెంటు స్థలం ఇవ్వడం లేదు ఒక ఎకరా పొలం ఇవ్వడం లేదు మరి ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలను పెట్టి మోసం చేసి అధికారం లేకొచ్చి మోసం చేయడమే కాకుండా ప్రతి చిన్న విషయానికి కూడా పోలీస్ స్టేషన్లు పోవడం కేసులు పెట్టేయడం నానా హింస పెట్టడం మరి ఏదైనా కూడా ఏదైనా ప్రశ్నిస్తే మాకు ఈ పథకాలు రావడం లేదు కానీ ఏదైనా ప్రశ్నించే వాళ్ళ మీద కూడా తప్పుడు కేసులు బనాయించి ఒక రెడ్బుక్ రాజ్యాంగం అమలు చేస్తూ ఉన్నారు కాబట్టి తప్పకుండా రేపు రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి గుజీ చెప్తామని చెప్పి తెలియజేస్తాము